ఎట్లా కాసిందో, గుత్తులు గుత్తులు.
హుహు. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి భవిష్యత్తులో ఈ కొబ్బరి చెట్లను నమ్ముకునే దానికంటే తాటి చెట్లను నమ్ముకునేది మేలు, అంతే కదా.
హుహు. హ్మ్. అంతేనా?
ఇప్పుడు చూడు, ఆ తాటి చెట్టు అదే ఎత్తు పెరిగింది, కొబ్బరి చెట్టు అదే ఎత్తు పెరిగింది.
హ్మ్. అవును. అవును.
కానీ కొబ్బరికాయలు మీరు పీకుతారా?
లేదు.
అస్సలు. మొత్తము ఆ బీటిలు కొట్టో ఏదో ఒకటి కొట్టో నాశనం అయిపోతాయి, కింద పడిపోయి రాలిపోయి కొబ్బరికి గార వచ్చిపోతుంది.
అవును. అవును.
కానీ తాటి చెట్టు చూడు, కాయ మీద ఒక్క మచ్చ పడదు.
హ్మ్.
నువ్వు గమనించినావా?
హ్మ్.
దగ్గర పోదాంరా. అందుకే భవిష్యత్తులో ఈ తాటి చెట్లను నమ్ముకుంటే మేలు.
హ్మ్.
ఇప్పుడు తాటికాయ రేట్ ఎట్లుంది?
హ్మ్.
పన్నెండు పన్నెండు తాటి గింజలు వచ్చి వంద రూపాయలు.
హ్మ్.
ఎంత? డజను వంద రూపాయలు.
హ్మ్.
మరి దీన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు? భవిష్యత్తులో దీన్ని తోటలు వేసుకుంటే మేలు, రైతు బాగుపడతాడు.
ఆయమ్మ. ఆ!
అంతే కదా, వాస్తవమే కదా.
వాస్తవమే. వాస్తవం.
దాని అర్థం ఏంటంటే ఈ తాటి చెట్టు వాతావరణ పరిస్థితులకు తట్టుకుంటుంది, పురుగుకు తట్టుకుంటుంది, దీంట్లో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది. ఇది సర్వైవల్ ఫర్ the fittest. అది స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్లో ఇది గెలిచింది అని అర్థం.